వెళ్ళలేము, ముందుకు వెళ్ళలేము. మనకు కావాల్సింది ఓన్లీ గెలుపు ఒకటే, గెలుపు ఒకటే. మన భవిష్యత్తు బాగా బాగోవాలంటే, లేకపోతే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనం తలెత్తు తిరగాలంటే, మనము జెండా పట్టుకొని తిరగాలంటే, మన కండువ గర్వం వేసుకోవాలంటే గెలుపు ఒకటే మనకి మార్గం. నేను ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణం చెప్తున్నా కదా, నేను ఇది అంత ఈజీగా రాలేదు, అంత ఈజీగా రాలేదు. చాలా సాక్రిఫైసెస్ ఉన్నాయి. ఆ త్యాగాల తర్వాత చెప్తాను నేను. మరి ఒక మహనీయుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు మన మన కోసం, మన రాష్ట్రం కోసం కష్టపడుతుంటే మనకి చిన్న చిన్న విభేదాల వల్ల మనం ఎంత దూరం చేసుకుంటాం అర్థం చేసుకోండి. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అందరి కాళ్ళు పట్టుకుని నేను బతిమలాడుతున్నాను, ప్లీజ్ ప్లీజ్ విభేదాలు వద్దు, పార్టీ కోసం మనం చేస్తున్నాం, దండం పెడుతున్నాను మీ అందరు కూడా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకి చాలా అవసరం తెలుగుదేశం జనసేన పార్టీ గెలుపు చాలా అవసరం. ఎవ్రీ ఫ్రైడే పదిన్నర నుంచి లెవెన్ థర్టీ వరకు నేను మీ సమస్యలు జంగారెడ్డి, స్పెసిఫికల్లీ జంగారెడ్డిగూడెం సమస్యలు మీ ఒపీనియన్స్ తెలుసుకోవడానికి గంట సేపు నేను ఇక్కడే ఉంటాను. నేను మీ ఒపీనియన్స్ సమస్యలు ఏమున్నా కూడా విన చెప్పండి. జంగారెడ్డిగూడెం మీద ప్రత్యేక దృష్టి పెడతాను నేను, ఇది నా వాగ్దానం, దీనిలో ఎటువంటి ఇది లేదు. నేను లాస్ట్ టైం ట్రై చేసినప్పుడు చెప్తున్నా కదా, నేను చాలా మంది తిరిగాను సీట్ గురించి లేకపోతే ఇంకోటి గురించి. కొంతమంది అనుకోవచ్చు నేను జంగారెడ్డిగూడెం ఎక్కువ టైం స్పెండ్ చేయలేదని. రా రాకపోతే ఆ బాధ ఏంటో నాకు తెలుసు. మరి ఆకుమర్తి రామారావు గారి ఉండి, అనిల్ బొమ్మాజీ గారి కానివ్వండి, అంబేద్కర్ గారి కానివ్వండి, రాజ్పాల్ గారి కానివ్వండి, ఇక్కడ కూర్చున్న ప్రకటన సౌభాగ్యవతి కానివ్వండి, ఇంకా అటు సైడ్ లింగపాలెం చంద్రబాబు కానివ్వండి, ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు. లాస్ట్ టైం నేను ట్రై చేసినప్పుడు ఎంత నేను తిరగని ప్లేస్ అంటూ లేదు, కలవని నాయకుడు అంటూ లేదు, చేయని పని అంటూ లేదు. బట్ రాలేదు, ఒకరికే వస్తుంది, ఒకరికే వస్తుంది సీట్. మరి దాంతో నేనేం నేనేమి నిరాశ చెందలేదు, మన పని మనం చేసుకుని వెళ్ళిపోయాం. అదే కనుక నేను నిరాశ చెంది నుంచి నేను వెళ్ళిపోయి ఉంటే ఈ రోజు ఇక్కడ ఉంచుకునే కాదు. కన్సిస్టెన్సీ చాలా అవసరం. కన్సిస్టెంట్గా మనం ఏదైనా చేసుకోవాలి, స్థిరంగా ఉండి చేసుకోవాలి, లాయల్గా ఉండాలి, హంబుల్గా ఉండాలి. ఎప్పుడు కూడా పార్టీ గుర్తిస్తుంది. మనకి ఎంత ఆధిక్యత ఇచ్చారంటే చెప్తున్నారు కదా, first time S C reserve constituency తర్వాత చింతలపూడి మరి ఫస్ట్ లిస్ట్లో పేరు రావడం అంటే ఎంత సార్కి చింతలపూడి విషయంలో కమిట్మెంట్ అర్థం చేసుకోండి. మరి రా కదలిరా ప్రోగ్రామ్ చెప్పారు, చింతలపూడికి ఎత్తుపోతల ప్రాజెక్ట్ ఒకటి, పామాయిల్ విషయం ఒకటి, అలాగే ఆర్ఎండి మామిడి తోటకు సంబంధించింది. రోడ్ షోకి వచ్చినప్పుడు కూడా చెప్పారు ఎత్తుపోతల ప్రాజెక్ట్ గురించి కూడా. చూడండి ఎంత ప్లానింగ్ ఉందో చింతలపూడికి. అది మీరు దాని గురించి ఆలోచించండి. బొకేలు ఫ్లెక్సీల వల్ల ఏమీ జరగదు, ఏమీ రాదు, అది మనకి అన్నం కూడా పెట్టదు.
మనకు కావాల్సింది బంగారు భవిష్యత్తు. అది నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. నేను అమెరికాలో కూర్చొని మంచి జీతం జీవితం సంపాదించుకోవచ్చు. మరి ఇక్కడికి వచ్చి ఎందుకు ఎందుకు నేను ఇంత తాపత్రయపడుతున్నా అర్థం చేసుకోండి. రోజుకు ఒక గంట మీరు భోజనం చేసేటప్పుడు మీ పిల్లలతోటి లేకపోతే మీ ఫ్యామిలీతో మీరు కూర్చొని మాట్లాడుకోండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అవసరం మాట్లాడుకోండి, అంతేగాని విభేదాల గురించి మాట్లాడకండి. నేను చాలా చిన్న పిల్లలు చెప్తున్నాను, ఇలా మాట్లాడడం నాకు నిజంగా ఇష్టం లేదు. కానీ ఎందుకంటే దీనికి దీన్ని మనం ఎండ్ పెట్టాలి. మనం అవతల అవతల వ్యక్తుల ముందు మనం చీప్ అవుతున్నాం. మనం హుందాగా ఉన్నాం. ఎంత ఎంత హిస్టరీ ఉంది తెలుగుదేశం పార్టీకి, ఎంత గట్టి నాయకత్వం ఉంది, ఎన్ని పథకాలు మన పార్టీ ప్రవేశపెట్టింది, ఎంత ఎంత డెవలప్మెంట్ చేసింది. ఈరోజు తెలుగువాడి ఖ్యాతి కీర్తి ప్రపంచ పటంలో ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు ఉంది. మరి ఇన్ని పెద్ద విషయాల్లో మన చిన్న విషయాలు ఎందుకు ఎందుకు మనం దెబ్బలాడుతున్నాం? ఏ మన ఇంట్లో సమస్యలు ఉండవా? పెద్దరికంగా మనం సాల్వ్ చేసుకోలేమా? ప్లీజ్ పక్కన పెట్టండి. నేను మళ్ళీ ఒకటి చెప్తున్నాను, మనకి కావాల్సింది గెలుపు ఒకటే, గెలుపు ఒకటే. నేను అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఇంటికి కూడా వస్తాను, ప్రతి ఊరు కూడా వస్తాను, ప్రతి గ్రామం కూడా వస్తాను, ప్రతి కార్యకర్తను కలుస్తాను, ప్రతి ఒక్క పెద్ద మనిషితో నేను డిస్కస్ చేసి నేను ఆలోచించి నేను సొల్యూషన్ తీసుకుంటాను. నిన్న లింగపాలెం మండలంలో వేములపల్లి గ్రామంకి వెళ్ళాం మేము. అక్కడ ఐదు వందల యాభై ఇల్లులు ఉంటే ఆల్మోస్ట్ మూడు వందల ఇల్లు తిరిగాం. మూడు వందల ఇల్లు తిరిగాం. టైం సరిపోక అది కట్ చేసాం. చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను డైలీ ఇచ్చే రిపోర్ట్ నిన్న నుంచి స్టార్ట్ చేశాను. అంటే ఏదో ఫోటోలు దిగి పెట్టడం కాదు, నేను దానికోసం రాలేదు. ఫోటోలు దిగి పెట్టి లేకపోతే బొకేలు ఇచ్చి దానికోసం రాలేదు. నేను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రిపోర్టు, నేను వేములపల్లి వెళ్ళాలంటే ఎన్ని తిరిగాను, ఎన్ని ఇల్లు, ఎన్ని ఎన్ని ఎంతమంది ఓటర్లు ఉన్నారు, మన బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంది, ఈ ఓటు మనకు కన్వర్ట్ అవుద్దా లేదా, ఎంత పర్సంటేజ్ మనం మనం తక్కువలో ఉన్నాం ఎక్కువ అనే రిపోర్ట్ నేను ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారు. అలాగే నేను బాగా పనిచేయకపోతే అది మీరు మీరు పనిచేయలేదు కాబట్టి, మీరు బాగా పనిచేస్తే నేను బాగా పనిచేసినట్టు. మరి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ నేను ప్రతి ఒక్క కార్యకర్తకు చేస్తాను. నేను ఎలా చేస్తానంటే చెప్తాను, ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పేస్తాను. నేను నాలుగే నాలుగుతో నేను మెజర్ చేస్తాను మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో. ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారికి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చెప్పాలి, అది నా ఒక్కరితో కాదు, మీ అందరికీ కూడా. రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, అకౌంటబిలిటీ, కన్సల్ట్, ఇన్ఫర్మేషన్. రెస్పాన్సిబిలిటీ అంటే ఇదిగో నీకు ఈ పేపర్ ఇస్తున్నాను. అకౌంటబిలిటీ అంటే నువ్వు పేపర్ ఇచ్చావు, ఏం ఇది నీకు అందిందా లేదా, నీ సామాన్ కరెక్ట్గా ఉందా లేదా.
కన్సల్ట్, సంప్రదించడం, ఇంకొకటి ఇన్ఫర్మేషన్. ఇక ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్న నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల దాకా, ఇంకా కప్స్ కూడా, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు కూడా ప్రతి ఒక్కరు కూడా నేను పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేషన్ చేస్తాను. దాన్ని బేస్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారిని రిపోర్ట్ పంపిస్తాను. ఇది మాత్రం నిజం. ఇంత ముందులాగా ఉండదు, చెప్తున్నాను, ఇంత ముందులాగా ఉండనే ఉండదు అసలు. ప్రతి ఒక్కటి మాటలు కాదు ఇక్కడ కావాల్సింది, నాకు చేతలు కావాలి. Action speak louder than words. మాటలు మా చేతలు కంటే చేతలు కావాలి మనకి, మాటలు కాదు. మరొకసారి చెప్తున్నాను, పర్ఫార్మెన్స్ ఎవాల్యుయేట్ చేస్తాను. నాకు కావాల్సింది చింతలపూడి గెలుపు ఒకటే, తెలుగుదేశం పార్టీ గెలుపు ఒకటే. నేను పొద్దున్న లెగిస్తే నాకు నేను స్నానం చేసేది పసుపుతోటి, అంతే, ఇంకా వేరేదేమి లేదు. సరే, నేను ఎక్కువ టైం తీసుకోను. ముఖ్యంగా క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ట్వంటీ ఎయిత్ తాడేపల్లిగూడెంలో ఆరు నుంచి ఏడు లక్షల దాకా మీటింగ్ పెట్టబోతున్నారు. మరి దానికి మనవంతుగా మరి ఎంతమంది వెళ్దాము, ఎలా వెళ్దాం అనే విషయం ఒక త్రీ మెన్ కమిటీ అనుకుంటున్నాము. దాంట్లో ఆ, పెద్దలు ముత్తారెడ్డి గారు, కొండ్రెడ్డి కిషోర్ గారు ఉన్నారు అక్కడ. కిషోర్ గారు, కొండ్రెడ్డి కిషోర్ గారు ప్లీజ్.